అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దినము దాని సంగతులను గురించి చింతించును. మత్తయి 6:34. రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును. ఏనాటికి ఆనాటికి చాలును. ప్రైజ్ లార్డ్. ప్రభువారు చెప్పిన కొండ మీద ప్రసంగంలోని మాటలన్నిటిలో ఈ మాట బహు అద్భుతమైనది, బహు ఆశ్చర్యకరమైనది. మనం సహజంగా ప్రతిదినం కొరకును మన ఆలోచన, మన ప్రణాళిక మనకుంటుంది. మనం రకరకాలుగా ఆలోచిస్తాము, చింతిస్తూ ఉంటాము. ఇది ఇలా, అది అలా, లేకపోతే ఇది ఇట్లా జరుగుతుంది, అది అట్లా జరుగుతుంది, ఇలా జరిగితే బాగుంటుంది, అలా జరిగితే బాగుంటుంది అని చెప్పి. అయితే ప్రభువారే స్వయాన తన శరీరధారిగా ఉండినప్పుడు చెప్పిన మాట, దినము దాని సంగతులను గురించి చింతిస్తున్నది అని. రేపటి దినం కావచ్చు, ఈ దినం కావచ్చు. సహజంగా మేము మా సంఘ పరిచర్యలను గురించి నెక్స్ట్ వీక్ ఏమి చేయాలి అన్న వాటిని మరి సాటర్డే ప్లాన్ చేసుకుని సండే వాటిని స్థిరపరచుకుంటాం. సంఘంలో దాన్ని మరి అన్నీ వివరంగా ప్రకటిస్తాం. మరి ఒకరోజు ఫస్ట్ సర్వీస్లో నెక్స్ట్ వీక్ ప్రోగ్రాం గురించి చర్చిలో పాస్టర్ గారు, మరి అదే మా హస్బెండ్ అన్నీ వివరంగా అనౌన్స్ చేశారు. సర్వీస్ నుంచి వచ్చిన ఓ 20 నిమిషాలకు ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అంతే, ఆ నెక్స్ట్ వీక్లో మాత్రమే కాదు, ఆ రోజు నుండి 1 మంత్ ఆయన హాస్పిటల్, ఆ తర్వాత ఆయన మరణం, ఇట్లా పరిస్థితులన్నీ తారుమారైపోయాయి. ప్రోగ్రామ్స్ లేవు, ప్రణాళికలు లేవు, శూన్యంలోకి నెట్టబడ్డాం. సామెతలు 27:1లో 1 చూస్తే, రేపటి దినమును గూర్చి అతిశయపడకము, ఏ దినమును ఏది సంభవించినా అది నీకు తెలియదు కదా. అవును, యెహెజ్కేలు 4:10 ప్రవక్త ద్వారా తెలుపబడిన వింతైన మాటను ఈ సందర్భంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అదేమంటే, దుర్దినము ఉదయించుచున్నది అని చెప్తూ ఉన్నాడు ప్రవక్త. మన మీద వెలుగు ఉదయించింది, లేకపోతే మహిమ ఉదయించింది, నీతి సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఇట్లా మనం వింటూ సంతోషిస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ దుర్దినము ఉదయించుచున్నది అని చెబుతా ఉన్నాడు యెహెజ్కేలు ప్రవక్త. మరి యెషయా 37:3లో ప్రజలు చెబుతున్నట్లుగా ఈ దినము శ్రమయు శిక్షయు దూషణయు గల దినము ఒకవేళ కావచ్చు. అలాగనే ఆమోసు 6:3 నుంచి 7 వచనాలు వరకు కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు ప్రవక్త ద్వారా వివరించబడతా ఉంది. ఏమంటే ఉపద్రవ దినము బహు దూరమున ఉన్నదనుకుని ఏవేవో కార్యాలు సంతోషించినట్లు రకరకాల కార్యాల్లో పాల్గొంటూ సంతోషిస్తూ ఉంటారు. అయితే 6వ వచనం, కళ్ళ ముందు కొంతమందికి కలిగిన ఉపద్రవమును గురించి చింత పడరు. 7వ వచనం, కాబట్టి చెరలోనికి ముందుగా పోవువారితో కూడా వీరు చెరలోనికి పోదురు. అప్పుడు సుఖాసక్తులు ఉత్సవధ్వని మరి గతించురు అని దేవుడు నిర్విచారంగా ఉన్నవారిని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 24:36 వచనంలో చెప్పబడినట్లుగా ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రికి మాత్రమే తెలియను, ఎరుగును. కానీ ఏ మనుషుడైనను పరలోకమందుల దూతలైనను కుమారుడైనను ఎరుగరు అని ప్రభువారు ఈ మాటలు చెప్పారు. అంతేకాదు, ఆదికాండం 1వ అధ్యాయం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఒక్కో దినాన్ని చేస్తూ వచ్చాడు. ఆ దినాన్ని ఓ సృష్టిని చేస్తూ వచ్చాడు. అలాగున మరి ఆ దినాల్లో ఆయా రీతులుగా సృష్టిని మానవుని చేసి 6-7 దినములు చేసి ముగించాడు. ఆ దినాలు మంచిగా ఉండునట్లుగా చేశాడు, దీవించాడు దేవుడు. ఈ దినాల్లో ఆ దినాలకు ఆయన చేయు సంగతులను గురించి వివరించి మరి ఆ రీతిగా జరుగునట్లు ఆ దినాలకు ఆజ్ఞాపించుచున్నాడు. గనుక ఆ దినము ఆ సంగతులను చింతించి నెరవేర్చుచున్నది. గనుకనే మనం మన దినాల గురించి చింతించాల్సిన పని లేదు. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో చెప్పబడినట్లుగా దేవుడే మనల్ని గురించి చింతిస్తూ ఉన్నాడు, మనల్ని గురించి లక్ష్యం చేయుచున్నాడు, మనల్ని గురించి విచారిస్తా అంటే పరిస్థితులను సమీకరిస్తూ ఉన్నాడు. గనుక మన చింత యావత్తు ఆయన మీద వేయాల్సిన వారం కదా. అవును, మరి మన చింత యావత్తు అలాగనే మనలను చింతించుచున్న, మనల్ని గురించి చింతించుచున్నవాడు, మనల్ని గురించి లక్ష్యం చేయుచున్నవాడు, మన పరిస్థితులు సమీక్షిస్తున్నవాడు ఓ అద్భుతమైన కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. అదేమంటే మనల గూర్చి ఆయన సృష్టించి మంచిగా ఉండునట్లు దీవించిన మరి దినమునకు అప్పగిస్తూ ఉన్నాడు. ఆ దినమే సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి పిఏగా వర్క్ చేస్తూ ఆయన ఉద్దేశాలను మన జీవితాలలో ఆ దినమే లక్ష్యముంచి విచారణ చేస్తూ సమీకరించి సమస్తమును కలుగు చేస్తూ ఉంది. ప్రైజ్లార్డ్. ఆ దినము మనకు దుర్దినమా, ఉగ్రత దినమా, వధ దినమా, మరి శోధన దినమా, శ్రమ దినమా, రక్షణ దినమా అన్న అన్నది ఆ దినము దేవుని చిత్తానుసారంగా, దేవుని ప్రణాళిక చొప్పున, దేవుని ఆజ్ఞానుసారంగా నెరవేరుస్తూ ఉంటుంది. అందుకే జెఫన్యా 1:16లో చెప్పబడినట్లుగా ఆ దినము మరి ప్రాకారములు గల పట్టణమైనను, ఎత్తైన గోపురములు గల పట్టణమైనను వాటి యొద్ద యుద్ధ ఘోషణయు బాకానాదము వినబడవచ్చును. అందుకే మత్తయి 25:13 ప్రభువారు చెప్పినట్లుగా ఆ దినమైన గడియైనను మీకు తెలియదు. అలాగే 26:41లో చెప్పినట్లుగా శోధనలో ప్రవేశించకుండా అంటే ఉగ్రత, వధ, శ్రమ, లేకపోతే ఉపద్రవమ వాటన్నిటి నుండి మరి తప్పించబడినట్లు మెలకువ ఉండి ప్రార్థించదుము గాక. అవును, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఆనాటికి ఈడు ఆనాటికి చాలును. దినము దాని సంగతులను గుర్చి చింతించును గనుక రేపటిని గురించి చింతించకుండునట్లు, మెలకువగా ఉండి ప్రార్థించుకొనున్నట్లు, నేను మేము అభ్యాసము కలిగి ఉండునట్లు నీ కృపను నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.